ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్లి అనేది ఒక ముఖ్యమైన ఘట్టం. అయితే ప్రతి మగవాడికి 22 సంవత్సరాలు రాగానే అతని ఆలోచనలు అన్నీ అమ్మాయి మీదే ఉంటాయి. 25 ఏళ్లు రాకుండానే పెళ్లి చేసుకోవాలని ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏ పని చేస్తున్నా అది అమ్మాయి మీదకు వెళ్తుంది. అయితే పెళ్లి చేసుకోబోయే ప్రతి మగవాడికి చాణక్యుడు ఈ 7 లక్షణాలున్న అమ్మాయిలను పెళ్లి చేసుకోవద్దని సలహాలిచ్చాడు. మంచి కుటుంబ బంధం నుంచి రాని వారిని కూడా చేసుకోవద్దు. ఎందుకంటే వారి కుటుంబ బంధం మంచిదైతే అమ్మాయి ప్రవర్తన కూడా బాగుంటుంది. లేకపోతే పెళ్ళైన మరుసటి రోజే వేరే కాపురం అంటూ గొడవ చేస్తుంది. అందుకే కలిసిమెలిసి ఉండే కుటుంబ నేపథ్యం ఉన్న అమ్మాయిలను పెళ్లి చేసుకోవాలి. అబద్ధాలు చెప్పే అమ్మాయిలను అస్సలు వివాహమాడకూడదు. అమ్మాయి అందంగా ఉందని పెళ్లి చేసుకుంటే ఇక అంతే. వారు పెళ్లైన తర్వాత కూడా తాము అలవాటు చేసుకున్న అబద్ధాలు చెప్పి లేనిపోని గొడవలకు కారణమవుతారు. అంతేకాకుండా మనతో సరిగ్గా ఉండరు. విశ్వాసం లేని అమ్మాయిలు కూడా వద్దు. వారి కుటుంబాల మీద, వ్యక్తుల మీద నమ్మకం లేకుండా ఉన్న అమ్మాయిలు పెళ్లి చేసుకుని భర్తతో ఎలా విశ్వాసంగా ఉంటుంది అనేది చాణక్యుడి ప్రశ్న. ఇంటి పనులు రాని అమ్మాయిలు కూడా వద్దు. ఇల్లాలిని బట్టే ఇల్లు ఉంటుందని పెద్దల కాలం నాటి నుండి చెప్తుంది. తగాదాలు పడే అమ్మాయిలు కూడా వారికి చీటికి మాటికి తగాదాలు వేసుకోవడం అలవాటు. వీరికి నచ్చనివన్నీ ఏదైనా జరిగితే ఇక అంతే. ఇలాంటి అమ్మాయిలను చేసుకుంటే తిప్పలు తప్పవు. దైవభక్తి లేని అమ్మాయిలు. ఇలా దైవభక్తి లేకపోతే జీవితంలో భర్తపై కూడా పెద్దగా లెక్క చేయరు. అమ్మాయికి దైవభక్తి లేకపోతే పెళ్లి చేసుకోవద్దు అని చెప్తున్నాడు చాణక్యుడు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.